వార్విక్ కోట ఇంగ్లాండ్ మధ్యయుగ నిధి. నా ఆహ్లాదకరమైన అనుభవాన్ని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. న్యూబరీ నుండి బస్లో బన్బరీ మరియు స్ట్రాట్ఫర్డ్ అపాన్ ఆవన్ మీదుగా 100 మైళ్ల సుందరమైన ప్రయాణం చేసి, ప్రపంచ ప్రసిద్ధి గాంచిన వార్విక్ కోటకు చేరుకున్నాను. దాదాపు 3 గంటల ఈ ప్రయాణం పచ్చని వ్యవసాయ పొలాల గుండా ఎంతో ఆహ్లాదకరంగా సాగింది. వార్విక్ కోట ఇంగ్లాండ్లో అత్యంత ప్రసిద్ధి చెందిన మరియు బాగా సంరక్షించబడిన మధ్యయుగ కోటలలో ఒకటి. వార్విక్షైర్లోని అవోన్ నది తీరంలో ఉన్న ఈ కోటను 1068లో విలియం the conqueror ఒక చెక్క మోట్ అండ్ బేలీ కోటగా నిర్మించాడు. తరువాత శతాబ్దాలుగా ఇది రాళ్లతో బలమైన కోటగా మారి, ఇంగ్లాండ్ చరిత్రలో కీలక పాత్ర పోషించింది. మధ్యయుగ కాలంలో వార్విక్ కోట శక్తి మరియు ప్రతిష్టకు ప్రతీకగా నిలిచింది. ఇది వార్విక్ ఎర్ల్స్ నివాసంగా మారి, వారు 100 ఇయర్స్ వార్ మరియు వార్స్ ఆఫ్ the roses వంటి యుద్ధాల్లో కీలక పాత్ర పోషించారు. దాని వ్యూహాత్మక ప్రదేశం మరియు బలమైన గోడలు దానిని ఒక శక్తివంతమైన రక్షణ కేంద్రంగా నిలబెట్టాయి. తరువాతి శతాబ్దాల్లో ఈ కోట సైనిక కోట నుండి ఒక రాజభవనంలా మారింది. అద్భుతమైన అంతర్గత నిర్మాణాలు, ఉద్యానవనాలు, కళాఖండాలు జోడించబడి, ఇది రాజకుటుంబ జీవనానికి ప్రతీకగా నిలిచింది. 17వ మరియు 18వ శతాబ్దాల్లో ప్రసిద్ధ ఉద్యానవన రూపకర్త కేపబిలిటీ బ్రౌన్ రూపొందించిన ల్యాండ్స్కేప్ గార్డెన్స్ దీనికి మరింత అందాన్ని తెచ్చాయి. నేటికి, వార్విక్ కోట ఒక ప్రముఖ పర్యాటక కేంద్రంగా ఉంది. సందర్శకులు గోపురాలు, కారాగారాలు, గ్రేట్ హాల్లు మరియు ఉద్యానవనాలను పరిశీలించవచ్చు. ప్రత్యక్ష ప్రదర్శనలు, గుర్రపు సవారీ పోటీలు, ఫాల్కన్రీ షోలు, యుద్ధ పునరావృతాలు సందర్శకులకు మధ్యయుగ జీవనాన్ని అనుభవించేటట్లు చేస్తాయి. చరిత్ర, వాస్తుశిల్పం, వినోదం కలయికగా నిలిచిన ఈ కోట ప్రపంచవ్యాప్తంగా కోట్లాది పర్యాటకులను ఆకర్షిస్తోంది. ముదుసలి పౌరుడిగా నేను నేషనల్ బస్ పాస్ ద్వారా ఉచితంగా ఈ ప్రయాణాన్ని ఆస్వాదించాను. ఇది నిజంగా మరపురాని, ఆనందకరమైన అనుభవం. నా ప్రయాణాన్ని గురించి తెలుసుకోవడానికి సమయం కేటాయించినందుకు ధన్యవాదాలు. మీకు కూడా ఇది నాకు ఎంత ప్రేరణనిచ్చిందో అంతే ఇస్తుందని ఆశిస్తున్నాను.
Thanks for watching. Please like, share, and subscribe. G. Sobhanadri Rao.